Good morning. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కొత్త అధ్యక్షుడిగా మాధవన్ను, అదేవిధంగా తెలంగాణలో ఈ రామచంద్రరావును నియమించడం జరిగింది. అంటే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా చేశారు అనేటువంటిది మనం చెప్తూ ఉన్నాం. అదేవిధంగా మీకు ఒక దండం, మీ పార్టీకి ఒక దండం అంటూ ప్రస్తుత ఎమ్మెల్యే రాజాసింగ్ గారు గోషామహల్ రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా మన వార్తలను ఆంధ్రజ్యోతిలో గమనించినట్లయితే ముఖ్యంగా రసాయన పరిశ్రమలో పేలుడు, 20 మంది దుర్మరణం, మరో 14 మంది కార్మికులు గల్లంతు, కాలిన తీవ్ర గాయాలతో 30 మంది ఆసుపత్రిలో, వారిలో 16 మంది పరిస్థితి విషమం. ముఖ్యంగా ఇది మనం హైలైట్ చేయవలసిన, దీన్ని మనం చూస్తే బాధాకరమైన విషయంగా భావిస్తూ దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఆ యొక్క సంఘటన స్థలాన్ని కూడా పరిరక్షించే చూడవలసిన బాధ్యత ప్రభుత్వంతో పాటు సేవకులు మన మిత్రులు కూడా ఉందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ట్యాపింగ్ ముఠా వసూళ్ల వేట, ట్యాపింగ్ మాటున బెదిరింపులు, దోపిడీలు, ఎంపీ కొండ నుంచి భూమి కొన్న వ్యక్తి నుంచి వసూళ్లు, 13 కోట్ల ఎలక్ట్రికల్ బాండ్లకు తోడు 4-5 కోట్లు కుచ్చుటోపి. యథార్థమైన గాథలను ప్రచురించినటువంటి ఆంధ్రజ్యోతి కానీ ఇంకా రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలు వారి మీద గత ప్రభుత్వం కక్ష కట్టి వాళ్ళను ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ కదలికలను గుర్తుపెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసింది వాస్తవం అనేటువంటి విషయం వాళ్ళ అధికారం పోయిన తర్వాత సిట్ దర్యాప్తు సంస్థ చెప్తా ఉంది. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యం అంటే జైల్లోకి పంపించినటువంటి వాళ్ళు ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో ఎవరిని జైలుకు పంపినప్పటికీ ఛార్జ్షీట్ వేసి కోర్టులో సబ్మిట్ చేసే పరిస్థితులు ఉన్నాయి తప్ప జైలుకు కక్ష సాధింపు చర్యలతో పంపే పరిస్థితులు లేవు. అదే భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ దగ్గర పనిచేసినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కేసులు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా జైలు పంపిస్తూ ఉన్నారు. కానీ తెలంగాణలో ఆ ధైర్యం చేయడం లేదు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఆ విధంగా ధైర్యం చేస్తేనే ప్రభుత్వం మనుగడ సాగుతుంది. ఒక చిన్న డైలాగులు లేదా తంబిల్ పెట్టినటువంటి మహా న్యూస్ ఫిలిం నగర్లో విధ్వంసాన్ని సృష్టించారు. అదే పెద్ద లీడర్ను అరెస్ట్ చేస్తే ఏ విధంగా విధ్వంసం సృష్టిస్తారో వాళ్ళు డైరెక్ట్గా మాజీ మంత్రులుగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్తున్నారు, ఇంకా పత్రికలు ఉన్నారు, ఇంకా ఇద్దరు, వాళ్ళను కూడా ఇదే పద్ధతిలో చేస్తాం. ఏ విధంగా హింసను ప్రేరేపిస్తారు? ఈ పార్టీ యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా వీళ్లకు సూత్రధారులు, కుట్రదారులను ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి వాళ్ళను జైల్లో పెట్టవలసిన అవసరం కంపల్సరీ ఉంటుంది. ఆ విధంగా చేస్తూనే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము శాంతి భద్రతలను కాపాడవలసినటువంటి పరిస్థితిలో ఒక నడిబొడ్డున ఈ కార్లను ధ్వంసం చేయడం, కొట్టడం ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసినట్లయితే ఎలక్ట్రానిక్ మీడియా మనకు చాలా సాధనాలు ఉన్నాయి. మీరు మాట్లాడితే లీగల్ నోటీసులని, డిఫర్మెంట్ కేసు అని చెప్తా ఉంటారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. మీకు తప్పనిసరిగా మీరు ఆ పద్ధతులు ఎందుకు అవలంబించలేదు? వాళ్ళకు లీగల్ నోటీస్ ఇవ్వడం, ప్రెస్లో చెప్పడం, ఈ విధంగా చేయడం తప్పు. కేటీఆర్కు తప్పు చేసినట్లయితే కేటీఆర్ యొక్క విధి విధానాల్లో ఎన్ని తప్పులు చేశారో మీరు కార్యకర్తలారా మీరు అయినా గమనించండి. కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు నైతికతతో పనిచేయాలి. బీఆర్ఎస్ అధికారమే పరమావధానిగా హింసే అనే ప్రేరేపిస్తూ ఉంది. హింసను ప్రేరేపించడం చట్ట విరుద్ధం. ఈ ఎవ్వరు ప్రేరేపించినా అది శిక్షార్హం అనే అంశం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో కేటీఆర్కు దగ్గర మచ్చిక చేసుకోవాలని, కేటీఆర్ దగ్గర మెప్పు పొందాలని కేసీఆర్ కేటీఆర్ అనుకుంటున్నారు. వాళ్ళతో పాటు మీరు కూడా ఇబ్బందుల పాలు కావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కార్యకర్తలు అనేవారు పార్టీకి ముఖ్యమైనప్పటికీ రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ శాంతి భద్రతలను కాపాడవలసిన పార్టీ శ్రేణులు కూడా ప్రజలే అనేటువంటిది భావించాలి. అంతేగాని మీకు ఉచితంగా మీకు పార్టీ ఆఫీసులు వచ్చినాయని అక్కడి నుంచి రాళ్ళు తీసుకొని దౌర్జన్యం చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని పూర్తి స్థాయిలో అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మీరు హోంమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తక్షణమే హోంమంత్రి బాధ్యతలను వేరే ఒకరికి ఇచ్చి అందులో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేస్తారు. మీకు టైం ఉండదు కాబట్టి మేము ఆ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బీఆర్ఎస్ చేసేటువంటిది కానీ అక్కడ జగనన్న వైఎస్ఆర్సీపీ చేసేటువంటి పద్ధతులు కానీ ప్రజాస్వామ్యాన్ని విఘాతం కల్పిస్తూ ఉన్నది. ప్రజల మేలు కోసం, ప్రజల కోసం చేయవలసినటువంటి పనులను వాళ్ళ స్వార్థం కోసం డబ్బులే పరమావధంగా ఎలక్షన్లో డబ్బులు పంచి మళ్ళీ ఎలక్షన్లు గెలవాలనే ధ్యేయంగానే పనిచేస్తున్నారు తప్ప ఏ విధంగా కూడా ఇద్దరు కూడా ఆంధ్ర తెలంగాణలో ఇద్దరు కూడా పోటీ పోటీగా ఏ విధంగా ప్రభుత్వ ధనాన్ని లేదా రకరకాలైనటువంటి మార్గాల ద్వారా తమ దగ్గరకు చేర్చుకొని దేశ్కి నేత కావాలని లేదా ప్రపంచాన్ని పరిపాలించాలని ఇద్దరు కూడా చూస్తున్నారు. ప్రపంచంలో నెంబర్ 1 కావాలనుకుంటున్నారు. కానీ ప్రజల్లో ప్రజల మన్ననలు పొంది నేతలుగా ఎదగాలి. కానీ ఈ విధంగా దౌర్జన్యము, డబ్బు, అహంకారము ఇవన్నీ చేసినట్లయితే ప్రజలు తిరస్కరిస్తారు. తిరస్కరించే ప్రయత్నాలు జరిగినాయి. అందువల్లనే మీరు ఇద్దరు కూడా ఒకరు 11 సీట్లకు, ఒకరు బిలో 40 సీట్లకు పరిమితమైపోయి తమ అధికారాన్ని కోల్పోయినారనేది మీరు గుర్తుపెట్టుకోవడం లేదు. ఇప్పుడు కూడా మీరు అధికారంలో ఉన్నట్లే భావిస్తున్నారు. అందరినీ బెదిరించడం, ఈ విధంగా చేయడం వల్ల ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తున్నారేమనే అనుమానం కూడా రాబోతుంది. ఇక కోర్టులు ఉన్నప్పటికీ కోర్టుల్లో ఏం జరుగుతుంది అనేటువంటిది వాయిదాల మీద వాయిదాలు, సంవత్సరాల సంవత్సరాల తరబడి ఈ యొక్క విచారణ పేరుతో తిప్పుతా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా 18 నెలలు అవుతుంది, తప్పు చేసిన వాళ్ళను జైలుకు పంపించాల్సిన బాధ్యత ఉంది. అలా చేయనట్లయితే వాళ్ళు హీరోలుగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆస్తులను అన్యాయంగా సంపాదించిన ప్రజలను కొల్లగొట్టి లేదా ప్రాజెక్టుల పేర్లు చెప్పి కొల్లగొట్టినటువంటి రాజకీయ నాయకులు ఇప్పుడు మీరు ఏదైతే ఇంజనీర్లను ఆస్తులను జప్తు చేస్తున్నారో అదేవిధంగా రాజకీయ నాయకులది కూడా జప్తు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సొల్యూషన్ ఒకటే, ఆర్థికంగా ఆ 1400 ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఏదైతే బాండ్లను సేకరించారో కార్పొరేట్ బాండ్లను బెదిరించి చేపించినట్లే మనకు అర్థమవుతుంది వివిధ వార్తాపత్రికల ద్వారా. ఒక పత్రికాధిపతి ఆంధ్రజ్యోతి ఎండి గారిని కూడా నెంబర్ను సానుభూతి పరులు అని నెక్సలైట్లు ఇచ్చి ట్యాపింగ్ చేశారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ కార్యక్రమాలు తెలుసుకొని అదేవిధంగా ఇండస్ట్రీలు వాళ్ళవి చేసి సానుభూతి పరులు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఆర్థిక సహాయం చేసే వాళ్ళందరినీ కూడా లూటీ చేసినటువంటి గతంలో ఉన్నటువంటి అధికారులు కానీ పార్టీలు కానీ అందరినీ కూడా వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తులను జప్తు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎందుకు చెప్తున్నామంటే ప్రజల యొక్క ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాగాతీతాలకు మేము అతీతులంగా ప్రజల కోసమే మేము మా జీవితం అని చెప్పేటువంటి నాయకులు తప్పనిసరిగా వాళ్ళ యొక్క అన్యాయంగా అక్రమంగా ప్రజల డబ్బులను దోచుకొని సంపాదించిన ఆస్తులన్నీ రికవర్ చేసి ప్రపంచంలోనే నెంబర్ 1 స్టేట్గా తెలంగాణ ఉండాలని, ఎవరు తప్పు చేసినా చైనాలో ఏం జరుగుతుంది, తప్పు చేసిన వాళ్ళకు ఆ శిక్షలు విధించినప్పటికీ ఆర్థిక మూలాలు ఎక్కడెక్కడ వాళ్ళు డబ్బులు సంపాదించారో ఫామ్ హౌస్లు కానీ, అదేవిధంగా విమానాలు కానీ, కార్లు కానీ అవన్నీ కొన్నటువంటి వాళ్ళు అవన్నీ రికవర్ చేసి ప్రజల ముందర పెట్టి మేము ప్రజాపాలన చేసినామని చెప్పి చెప్పవలసిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై రేవంత్ రెడ్డి మీద ఉంది. రేవంత్ రెడ్డిని చిన్న కేసుకు 500 రూపాయలు ఫైన్తో పోయేటువంటి కేసును జైల్లో పెట్టి హింసించినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడు వీళ్లను హింసించమని చెప్పం, కానీ రూల్ ఆఫ్ లాలో రిమాండ్ అనేది కంపల్సరిగా చేయవలసినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ ధైర్యం లేకనో లేక ఈ యొక్క కాంగ్రెస్లో రకరకాలమైన వ్యక్తులు ఈక్వేషన్ తోటి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు ముందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడేమని తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా అన్ని అధికారులు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఈ అల్లరి మూకలను మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయడమే కాదు, వీళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వీళ్ళను కోర్టు చుట్టూ తిప్పుకుంటూ రిమాండ్ కూడా చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దీన్ని ప్రేరేపించినటువంటి సూత్రధారులు ఎవరో కనిపెట్టి వాళ్ళను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా హోం మంత్రిత్వ శాఖ, పోలీస్ శాఖ ఖచ్చితంగా ఒక మంత్రి సపరేట్ ఉండాలి, పూర్తి కాలం మంత్రి ఉండాలి. సీఎం గారు ఉండడం వల్ల ఉపయోగం లేదు అనేది మనకు అర్థమవుతుంది. ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. పవర్ఫుల్ డైనమిక్ లీడర్లు చాలామంది ఉన్నారు, వాళ్లకు ఆ శాఖ కేటాయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పుడే శాంతి భద్రతల పరిస్థితులు బాగుపడతాయి. అవినీతి చేసిన వాళ్ళందరూ కూడా జైలుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు అడుగులేస్తారని, రాష్ట్ర ప్రభుత్వము హైకమాండ్ ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చేతిలోనే చాలా పవర్ ఉంటుంది. ఆ పవర్ను వినియోగించుకొని ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళను జైలుకు పంపాల్సిన అవసరం ఉంది అని విజ్ఞప్తి చేస్తూ రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాలని చెప్పి కోరుతున్నాం. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.